చుట్టూ పచ్చని అడవి, పెద్ద పెద్ద కొండల నడుమ ఒక అందమైన పల్లె ఉండేది. ఆ ఊరికి చివరన ఒక చిన్న గుడిసెలో రామయ్య అనే ఒక వృద్ధుడు నివసించేవాడు. రామయ్య ఎవరూ లేని ఒంటరివాడు. అయితే అతనికి చెట్లు నాటడం అంటే చాలా ఇష్టముండేది. అతను మనుషుల కంటే ఎక్కువగా చెట్లతో మొక్కలతోనే గడిపేవాడు. ఆ చెట్లను ఆ మొక్కలనే తన బిడ్డల్లాగా చూసుకునేవాడు. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే మొక్కలకు నీళ్లు పోయనిదే రామయ్య ఏ పని మొదలు పెట్టేవాడు కాదు. మొక్కల చుట్టూ ఉన్న గడ్డిని తొలగించడం, వాటి చుట్టూ జాలీలు ఏర్పాటు చేయడం, పశువుల నుంచి వాటిని రక్షించడం ఇవే అతని దినచర్యలుగా ఉండేవి. తన కష్ట సుఖాలను చెట్లతోనే పంచుకునేవాడు. చెట్లు ఇచ్చే పండ్లను కూరగాయలను అమ్ముకొని జీవితం సాగించేవాడు. తనకు సంతోషం కలిగినప్పుడు చెట్లను హత్తుకునేవాడు. కష్టం కలిగినప్పుడు చెట్టు కింద కూర్చొని ఆ బాధని మర్చిపోయేవాడు. ఆ చెట్లకి కూడా రామయ్య అంటే చాలా ఇష్టం. రామయ్య వచ్చి చెట్ల కింద కూర్చోగానే చల్లని గాలిని అందించేవి. చెట్లను రామయ్య, రామయ్యని చెట్లు ఎంతో ప్రేమగా చూసుకునేవారు. అలా రామయ్య జీవితం హ్యాపీగా గడిచిపోయేది. అయితే ఒకనాడు వేసవికాలం మధ్యాహ్న సమయంలో అడవిలో మంటలు చెలరేగుతాయి. ఆ గ్రామ ప్రజలందరూ పరుగులు తీస్తూ ఉంటారు. కానీ రామయ్య మాత్రం తను పెంచిన చెట్ల కోసం బాధపడుతూ అక్కడి నుండి కదలడు. అయ్యో, నేను పెంచిన చెట్లు చనిపోతాయేమో, వాటిని ఎలాగైనా కాపాడుకోవాలని తన వంతుగా కుండలతో నీళ్లు తెచ్చి ఆ మంటలను ఆర్పేయడానికి ప్రయత్నం చేస్తాడు. అది చూసిన ఆ చెట్లు రామయ్య చూపిస్తున్న ప్రేమకి పొంగిపోతాయి. రామయ్య గుడిసె అడవికి దగ్గరగా ఉండడం వలన ఆ గుడిసె ఎక్కడ కాలిపోతుందో అని అతను పెంచిన చెట్లు ఆందోళన పడసాగాయి. ఎలాగైనా రామయ్య గుడిసెను రక్షించాలని ఆ చెట్లన్నీ నిర్ణయించుకున్నాయి. అగ్నికి దగ్గరగా ఉన్న పెద్ద పెద్ద వృక్షాలు ఒక్కసారిగా ఆ తీవ్రమైన మంటలను గాలిని అడ్డుకునేలా తమ భారీ కొమ్మల్ని విస్తరిస్తాయి. రామయ్య గుడిసెకు దగ్గరగా ఉన్న మరికొన్ని వృక్షాలు అగ్నికి వ్యతిరేక దిశలో వేగంగా గాలి వీయడం మొదలెడతాయి. అగ్నికి దగ్గరగా ఉన్న ఆ చెట్లు తమ కొమ్మల ద్వారా అగ్నిని నియంత్రించసాగాయి. చెట్ల ఆకులు కాలిపోతాయి. కొమ్మలు కూడా కాలిపోయి నల్లగా మారిపోతాయి. కానీ రామయ్య గుడిసె వైపు అగ్ని దూసుకుని రాకుండా అవి ఒక గోడలాగా మారిపోతాయి. కొన్ని వృక్షాలు అటుగా వెళ్తున్న మేఘాలను అడ్డుకుని వర్షం కురిపిస్తాయి. కాసేపటి తర్వాత మంటలన్నీ ఆరిపోతాయి. అలా చెట్లు రామయ్యకి అండగా నిలబడి అతని గుడిసెను రక్షిస్తాయి. కాలిపోయిన చెట్ల కొమ్మలను చూసి రామయ్య బోరు బోరున ఏడవసాగాడు. నా గుడిసెను కాపాడడం కోసం మీరు మీ కొమ్మలను ఆకులను కాల్చుకున్నారా అంటూ బాధపడసాగాడు. ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి గట్టిగా వాటేసుకుంటాడు.
రామయ్య, నువ్వు బాధపడకు, మేము మళ్ళీ చిగురిస్తాం, మాకేం కాదు. కానీ నీ గుడిసె కాలిపోతే ఈ వయస్సులో నువ్వు మళ్ళీ కొత్తగా గుడిసెను నిర్మించుకోలేవు అని పలికినట్టు అతనికి ఒక శబ్దం వినిపిస్తుంది ఆ చెట్టులో నుంచి. మళ్ళీ రామయ్య ఆ చెట్లకు నీళ్లు పోయడం, జంతువుల ఎరువులు తీసుకొచ్చి చెట్ల మొదళ్ల దగ్గర వేయడం చేసేవాడు. చనిపోయిన చెట్ల స్థానంలో కొత్త మొక్కలు నాటాడు. కొన్నాళ్ళకి ఆ కాలిపోయిన చెట్ల కొమ్మలు చిగురిస్తాయి. తాను నాటిన మొక్కలు ఏపుగా పెరుగుతాయి. రామయ్య వెళ్ళి ఆ చిగురించిన చెట్ల కింద విశ్రాంతి తీసుకుంటూ, నేను మిమ్మల్ని రక్షిస్తే మీరు నన్ను రక్షించారా అంటూ హ్యాపీగా ఆ చెట్ల కిందే నిద్రిస్తాడు. అందుకే మన పెద్దలంటారు, వృక్షో రక్షతి రక్షిత. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి నేచర్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.